భీమసేనుల వారు తమ వాళ్ళందరినీ కూడా అరణ్యములో చేర్చారు ఒక చెట్టు కింద. అక్కడ విశ్రాంతి తీసుకుంటున్నారు పాండవులు. భీమసేనుల వారు ఆ నిద్రావస్థలో ఉన్నటువంటి వాళ్లకు కావలి కాస్తున్నాడు. గదాదండాన్ని భుజాన నెడుకొని పారా హుషారంటూ కావలి కాస్తూ ఉన్నాడు. అక్కడి వరకు వచ్చాము గురుదేవా, అక్కడి వరకు వచ్చామండి గురుదేవా అన్నాడు. ఇక అక్కడ నుంచి కథను ప్రారంభం ఆహా, ఏమి నరవాసన నాయనకి బాక్సులు ఎక్కడ చెప్పిన ఈ బాక్సులు ఎప్పుడు రావడం లేదు. పైన ఎక్కడ ఉంది, ఇక్కడ లేదు. బాక్సులు వినపడలేదు. ఏమి నరవాసన చెయ్యి హిడింబి అన్నరో అన్న, అదిగో నరులు వచ్చారు, నరులు వెళ్ళి ఆవిడను చంపి ఆ మాంసం తీసుకురాపో అన్నా. సంపి తీసుకురమ్మంటావు, సంపి తీసుకొని రమ్మంటావు, తీరా తెచ్చిన తర్వాత నాకు ఒక్క ముక్క కూడా పెట్టవు. ఆ రూపాన్ని అందాన్ని చూసింది. అబ్బా, మహానుభావుడు చాలా అందంగా ఉన్నాడు అనుకుని ఈయన ఎలాగైనా అచ్చిక మచ్చిక చేసుకొని నా వాడిని చేసుకోవాలనుకుంది అంటుంది. ఆయన పలికితే కదా, అది చూస్తే కదా అటువైపు అమ్మా అన్నయ్య తమ్ముళ్ళారా అని ఈయన బాధపడుతున్నాడు. ఇక్కడ ఈవిడేమో మంచి శృంగార రసంలో వచ్చింది అమ్మగారు. ఎప్పుడైతే వచ్చి అంటుంది, ఆయన చూసే అటువైపే బాధలో ఉన్నాడు భీమసేన వారు. గాజులు ఆ ఉంటాయి కదండి, ఆ రాక్షసి పెద్ద పెద్దవి ఉంటాయి కదా ధరించినటువంటివి, ఆ మనుష్యులను చంపినటువంటి ఎముకలు అవన్నీ ఉంటాయి కదా, గాజులుగా ధరించింది. ఆభరణాలు వారి చేతులు, ఆ తర్వాత అవన్నీ కూడా నడుముకు వడ్డానములాగా ఆ చేతులన్నీ కట్టుకుంది. ఆ కపాలములన్నీ కూడా మెడలో ఆభరణాలుగా ధరించింది. అలా ఎప్పుడైతే భయంకరంగా అక్కడికి వచ్చినటువంటి